Star heroine milky beauty Tamannaah కెరీర్లో దూసుకుపోతున్నారనే చెప్పాలి. భాషతో సంబంధం లేకుండా Bollywood, Tollywood సహా ఇతర సినీ ఇండస్ట్రీల్లో వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. రీసెంట్గా ఓదెల మైనస్ రెండు మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన అమ్మడు తన యాక్టింగ్తో మెప్పించారు. ఇప్పుడు పలు సినిమాల్లో యాక్ట్ చేస్తున్నారు. అదే సమయంలో హీరోయిన్గా నటిస్తూనే అడపాదడపా Special Songs లో తళుక్కున మెరుస్తున్నారు మిల్కీ బ్యూటీ. ఇప్పటికే ఆమె చేసిన Special Songs ఓ రేంజ్లో హిట్ అయ్యాయి. సోషల్ మీడియాలో ఇప్పటికీ Trending లోనే ఉన్నాయి. సినిమా ఏదైనా స్పెషల్ సాంగ్ అంటే తమన్నానే చేయాలనేంతలా పాపులారిటీ సంపాదించుకుంది. ఏ సాంగ్ అయినా తన డ్యాన్స్ స్కిల్స్, ఎక్స్ప్రెషన్స్తో ఆడియన్స్ను కట్టిపడే టాలెంట్ ఆమె సొంతం. ఇప్పుడు ఆమె డ్యాన్స్ చేసిన ఓ సాంగ్ వీడియో సోషల్ మీడియాలో ఫుల్ వైరల్గా మారింది. రీసెంట్గా ఓ ఈవెంట్లో తమన్నా పలు సాంగ్స్తో మెప్పించారు. తన డ్యాన్స్తో ఓ రేంజ్లో సందడి చేశారని చెప్పడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. గ్రీన్ కలర్ మోడ్రన్ డ్రెస్లో హీట్ పుట్టించే లుక్స్తో తన ఎక్స్ప్రెషన్స్తో మైమరపించింది Tamannaah. Ever green hit song కజరారేకు అయితే అదరగొట్టేసిందని చెప్పాలి. మొత్తానికి తమన్నా వీడియోస్ నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి. దీంతో నెటిజన్లు ఫుల్గా రెస్పాండ్ అవుతున్నారు. దుమ్ముదులిపేశారని కామెంట్స్ పెడుతున్నారు. డ్యాన్స్ స్కిల్స్ సూపర్ అని, ఎక్స్ప్రెషన్స్ వేరే లెవెల్ అని అనేకమంది నెటిజన్లు కొనియాడుతున్నారు. లైక్ కొట్టి వీడియోస్ను ఇంకా Viral చేస్తున్నారు. లుక్ అదిరిపోయిందని చెబుతున్నారు. ఏ సాంగ్ అయినా తమన్నా ఫ్లాట్ చేయడం పక్కా అని అంటున్నారు. మోస్ట్ టాలెంటెడ్ హీరోయిన్ అని తమన్నాను ఆకాశానికెత్తేస్తున్నారు. ఇక కెరీర్ విషయానికొస్తే Bollywood రైడ్ సీక్వెల్లో స్పెషల్ సాంగ్తో సందడి చేయనున్నారు తమన్నా. రీసెంట్గా ఆ సాంగ్ ప్రోమో రిలీజ్ అవ్వగా సూపర్ రెస్పాన్స్ వచ్చింది. రేంజర్లో యాక్ట్ చేస్తున్న Tamannaah Amazon Prime Video project Daring Partners లో కనిపించనున్నారు. వీటితోపాటు మరికొన్ని ప్రాజెక్టులను లైన్లో పెడుతున్నారు. A post shared by Viral Bhayani at Viral Bhani. A post shared by Viral Bhayani at Viral Bhani. A post shared by Viral Bhayani at Viral Bhani. A post shared by Viral Bhayani at Viral Bhani.